అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల మీద, అలాగే అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద ప్రజలు చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. దానికి అనుగుణంగా ఈ యొక్క నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఎందుకు అంటే గత 2024 ఎలక్షన్లో చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 స్థానాలే ఎందుకు వచ్చాయంటే మేజర్గా వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఏంటంటే ఈ యొక్క నాయకులు వాడినటువంటి భాష. ఇది జనాల్లో చాలా నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు వాడుతున్నటువంటి భాష, ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఆ పార్టీకి చాలా నష్టం చేకూర్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయండి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తులు నలుగురు. ఈ నలుగురు మీద విపరీతంగా యాలిగేషన్స్ వస్తున్నాయి ప్రజల నుంచి. ఒక్కసారి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ తెలుసుకోనివ్వాల్సినటువంటి అవసరం ఉందండి. ఇందులో మొదటి వ్యక్తి ఎవరు అంటే దగ్గుపాటి ప్రసాద్ గారు. ఈయన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే. ఈయన నిన్న ఈ యొక్క ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని ఉద్దేశిస్తూ ఒక పౌరుషమైనటువంటి పదజాలం వాడి, మీరు ఎన్టీఆర్ సినిమాని ఇక్కడ ఎలా మీరు ఆడిస్తారనేటువంటి మాట చెప్పడం అనేది చాలా అభ్యంతరకరం అండి. ఎందుకంటే ఎన్టీఆర్ గారు కూడా ఎవరు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ 90% టీడీపీ వ్యక్తులే కదా ఉంటారు. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంత పౌరుషమైనటువంటి పదజాలంతో ఎన్టీఆర్ సినిమాని ఇక్కడ ఆడనివ్వను ఈ యొక్క దగ్గుపాటి ప్రసాద్ గారు మాట్లాడడం అది నిజంగా ఆ పార్టీకి లాభం చేకూరుస్తుందా నష్టం చేకూరుస్తుందా ఒకసారి ఆలోచించాలండి. అలాగే రెండో వ్యక్తి బొజ్జల సుధీర్ రెడ్డి గారు. ఈయన శ్రీకాళహస్తి ప్రజెంట్ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఈయన మీద వస్తున్నటువంటి భూ ఆక్రమణల తాలూకా ఇష్యూస్ మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి గంటికలు మోగించే పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇది కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అర్థం చేసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. లేదంటే చాలా తీవ్ర నష్టం ఏర్పడుతుందండి. ఇక మూడో వ్యక్తి గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్. ఈయన మీద గతంలో మనం చూసాం, ఈ వీడియో కాల్లో ఈ యొక్క న్యూడ్ వాయిస్ ని, న్యూడ్ వ్యక్తులతో మాట్లాడుతున్నటువంటి వాయిస్ ని కూడా చూసాం. ఇది కూడా నెగిటివ్ ఫ్యాక్ట్ క్రియేట్ చేసే అంశం అండి. ఇక నాలుగో వ్యక్తి కూన రవికుమార్, ఆమదాల వలస ఎమ్మెల్యే గారు. ఈయన మొన్న జరిగినటువంటి కేబిజిబివి సౌమ్య ప్రిన్సిపల్ అయినటువంటి సౌమ్య గారి మీద ఈయన ఏదో పౌరుషమైనటువంటి పదజాలంతో మాట్లాడడం వల్ల ఆవిడ ఎంత రచ్చకెక్కి ఎంత రచ్చ చేసుకున్నారో వీరన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్ తెప్పించుకొని దీనికి పరిష్కార మార్గాలు కనుక్కోకపోతే మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి తీసుకువెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. టీడీపీ మెయిన్ గా టీడీపీలో ఉన్నటువంటి అగ్రనాయకత్వం దీని మీద దృష్టి పెట్టాలండి.